రాత్రి ఎనిమిది గంటలకి ఎవరైనా కువైట్లో ఇల్లు కడగడం మీరు ఎవరైనా చూసారా? కానీ మేము చూడండి ప్రతి శుక్రవారం కడుగుతాం. కాకపోతే ఈరోజు ఏమైందంటే మా ఇంట్లో పని చేసే వాళ్ళు పైన కడిగేశారు సగానికి సగం. ఆ మట్టి మొత్తం కింద తోసేసి గోడల మీద మట్టి మొత్తం వేసేస్తారు. చూడండి ఎట్ట కడుగుతాం మేము, మీరు కూడా చూడండి ఎంత కష్టం ఉన్నదో. అదంతా అయిపోయింది ఇప్పుడు. ఆ పైనుంచి ఇదో ఈ మిర్రర్ వరకు అయిపోయింది. మిగతాది ఈ పక్క నుంచి ఆ రోల్స్ కార్ ఉంది కదా, మా సైడ్ కార్ ఉంటుంది కదా, ఆ కార్ వరకు అయితే ఉన్నది. చూసారా మట్టి చూడండి సార్ ఎంత ఉన్నదో, కసరా కనబడుతుందా? ఇక్కడ దాకా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మొత్తం మళ్ళీ మొత్తం క్లీనింగ్ కడగాలి. చూడండి కువైట్ల పనులు ఎట్టుంటాయో. అతను చూడండి, అతను శ్రమ చూడండి ఒకసారి. అవే కాదు, ఇప్పుడు ఈ బండ్ల పైన మొత్తం నీళ్లు పడ్డాయి కాబట్టి ఈ బండ్లని కడగాలి మేము ఇప్పుడు. కాకపోతే ఇప్పుడు కడగలేమని చెప్పేసి చాచా వచ్చేసి కింద నీళ్లు కొట్టేద్దాంలే మొత్తం మట్టి పద్దని చెప్పాడు. మట్టి చూస్తున్నారా ఎంత ఉందో? ఇది ఉంటుంది కువైట్ల పరిస్థితి. వీడియోస్ అందరూ చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నాకు మీ సపోర్ట్ ఇంకా నాకు కొంచెం బూస్ట్ లా కావాలి. నేను డైలీ వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదంటే నా యూట్యూబ్కి కొంచెం స్ట్రైక్ పడి ఉంది, అందువల్ల నేను డైలీ ఒక వీడియో పోస్ట్ చేయలేకపోతున్నాను. కారణం అదే, వేరే కారణం ఏం లేదు. ఇంకొక టూ మంత్స్ ఏమో ఉంది నాకు టైమింగ్. టూ మంత్స్ ఖతం అయిపోతేనే డైలీ వీడియో వస్తుంది. Please do subscribe. నన్ను ఎప్పుడు మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి భావిస్తున్నాను. Love you to all.